Hi friends, hi, welcome back to my channel Kurnool Bujjamma. So ఈరోజు వచ్చేసి ఇంకా గేట్ వేయలే, అది డోర్ వేయని. ఏంటంటే చాలా రోజులు అయింది వ్లాగ్ తీయక, సో అందుకనేసి ఇప్పుడు బయటకి అయితే వెళ్తున్నాం. ఈరోజు వీకెండ్. ఇప్పుడు బయటకి ఎక్కడికంటే Charminar పోతున్నాం. ఫస్ట్ Charminar పోయి అక్కడ అసలు ఏమున్నాయి Charminarలో, ఇప్పుడు రంజాన్ సీజన్ కదా, ఫుల్ ఫుల్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. సో చూద్దామనేసి అయితే స్టార్ట్ అవుతున్నాం మేము ముగ్గురం, నేను, మా ఆయన, మా ఎర్రి తమ్ముడు, ముగ్గురం అనమాట. సో అది thank you thank you అదనమాట. చూడాలి అసలు ఎంత స్వెట్ వస్తుందో, వేడి ఎక్కువైపోయింది అసలు, ఎండలు మామూలుగా లేవు. అది ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. అసలు మేము ఎక్కడ ఏమి ఎక్కడెక్కడ తిరిగినాము ఈరోజు ఈవినింగ్ నుంచి నైట్ వరకు మొత్తం ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో వీడియోని అయితే చూసేయండి. Let's get into the video. Start అయిపోతున్నాము. ఈవినింగ్ వచ్చేసి 5 అయినా ఇంకా ఎండ చూడండి ఎట్లా ఉందో, చాలా ఘోరంగా ఉంది. హైదరాబాద్లో కూడా ఫుల్ వేడి ఎక్కువైపోయింది. సో అండ్ ఇంకోటి షాపింగ్ కూడా ఉంది, కూలర్ కొనాలనుకుంటున్నాం. సో చూద్దాం. సో ఇంకా స్టార్ట్ అయినాము. ఇప్పుడు ఎండ చూసినారా ఎట్లుందో. యాక్చువల్గా ఫస్ట్ మా ప్లాన్ బైక్లో వెళ్ళాలని, బట్ ఇంకో వేరే పని కూడా ఉంది. సో దానికోసమని కార్లో అయితే వెళ్తున్నాం. ఏంటంటే ఎండలు ఎక్కువైనాయి కదా, సో అందుకనేసి కూలర్ కొందాము, సో చూద్దాము వెళ్ళి. అంటే మేము కొన్ని అనుకున్నాము, ఆన్లైన్లో కొన్ని చూసినాం అనమాట. సో వాటిలో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రైస్ ఎంత ఉంది ఆన్లైన్లో ఆఫ్లైన్లో కంపేర్ చేసుకుందాం అనేసి వెళ్దాం అనుకున్నాం. ఒకవేళ టైం ఉంటే వెళ్తాం, if in case లేదంటే రేపు చూద్దాం. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయినాం. ఈ ఫ్లవరే వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదు నాన్న మనం దీనిపైన కదా, ఒక్కసారి కూడా రాలేదు ఫ్లైఓవర్ పైన కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత.
నేను వచ్చిన ఒకసారి
అవునా, మన ఇద్దరం కలిసి.
మీటింగ్ పోయినప్పుడు ర్యాప్ రోడ్ పోయినా ఒకసారి అని చెప్పినాను కదా, ర్యాప్ రోడ్ పైన కలిపి వచ్చిన కదా.
నేనైతే రాలే అసలు ఇంతవరకు. ట్రాఫిక్ ఫుల్గా ఉంది వీకెండ్ అయినందుకు, that Ramzan season.
అసలు Charminar కి వెళ్ళాల్సిన వాళ్ళం మళ్ళీ ఏంటి బజాజ్ ఎలక్ట్రానిక్స్ దగ్గర కనిపిస్తున్నామని మీకు ఒక డౌట్ అయితే రావచ్చు. దానికి ఒక పెద్ద స్టోరీని, అదేంటో మీకు చెప్తాను, సో వినండి. అసలు ఏం జరిగిందంటే ఆ రోజు ఈవినింగ్ నేను, మా హస్బెండ్ అండ్ మా తమ్ముడు యాజ్ యూజువల్గా అయితే స్టార్ట్ అయ్యాము. అంటే మేము Charminar కి వెళ్దాము, రంజాన్ సీజన్ కదా, సో మంచిగా షాప్స్ ఎక్కువగా ఉంటాయి, మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి, స్ట్రీట్ షాపింగ్ చేసుకోవచ్చు అని ఒక మంచి ఎగ్జైటింగ్ అయితే ఫీల్ అయ్యి వెళ్ళిపోయాను. బట్ అక్కడ ఏమైందంటే మేము అప్పటికి అనుకున్నాము, అంటే ఆ రోజు కొంచెం క్లైమేట్ ఎలా ఉందంటే వర్షం వచ్చేలా ఉండింది. సో బైక్ వేసుకొని వెళ్దాం అనుకున్నాము. రెండు బైక్స్ ఉన్నాయి, మా తమ్ముడు బైక్ ఉంది ప్లస్ మా బైక్ ఉంది. బట్ మా హస్బెండ్ ఏమనంటే వద్దు, ఎందుకు వర్షం వచ్చేలా ఉంది కదా, సో మళ్ళీ తడిస్తే కష్టం అనేసి మేము కార్ తీసుకొని వెళ్ళాము. సో కార్ తీసుకొని వెళ్ళినాము. వెళ్ళిన వాళ్ళ మరసంగా వెళ్ళకుండా నేను ఫస్ట్ నుంచి మొత్తుకుంటూనే ఉన్నా మా హస్బెండ్కి, వద్దు బైక్లో వెళ్దాం బైక్లో వెళ్దాం, బట్ వినలేదు. బట్ వెళ్ళడానికి ఆ ఫ్లైఓవర్ ఏదైతే ఎక్కినానో మీకు చూపించింటాను ముందు వీడియోలో, ఆ ఫ్లైఓవర్ దిగిన వెంటనే పోలీసు వాళ్ళు ఉన్నారు అక్కడ. పోలీసు వాళ్ళు మా కార్ని అయితే పట్టుకున్నారనమాట. పట్టుకునేసి ఆల్రెడీ ఆ కార్ మీద 4000 ఏదో ఫైన్ అయితే ఉంది. అదైతే మేమైతే వేయలేదు, అంటే మేమైతే ఆ ఫైన్కి ఏమీ డ్రైవ్ అయితే చేయలేదు. మేము ఆల్రెడీ ఇంతకుముందు మా కార్ని ఒక ట్రావెల్స్కి అయితే ఇచ్చింటిమి. సో ఆ పర్సన్ ర్యాష్ డ్రైవింగ్ చేయడం వల్ల ఆ ఫైన్ అయితే పడింది. సో అది ఏమో తను కట్టలేదు, తను కట్టకుండా తప్పించుకొని వెళ్ళిపోయాడు. సో ఆ ఫైన్ మా నెత్తిన పడింది అనమాట ఇప్పుడు. సో అందువల్లనే మేము తను ఎంతో రిక్వెస్ట్ చేసాము, సార్ ఇప్పుడు కట్టలేము కుదరదు అంటే కూడా తను అస్సలు వినలేదు పోలీస్ అయితే. బట్ ఇంకా ఏం చేయాలో తెలియక కనీసం 2000 అన్నా పే చేయండి అంటే సరే 2000 పే చేసాము. పే చేసేసి సరే పర్లేదు అనేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాము Charminar కి. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే అప్పటికి 1 వీక్ 10 డేస్ ఏమో ఉంది రంజాన్కి అనుకుంటా, రంజాన్ ఉగాదికి ఫెస్టివల్ సీజన్స్ కదా, సో ఫుల్ రష్ ఉన్నారనమాట. ఈవెన్ వెళ్ళి ఈవెన్ బైక్ పార్కింగ్ కూడా దొరకలేదు మాకు అస్సలు. అంటే మేమైతే బైక్ వేసుకోలేదు, వేరే వాళ్ళు అక్కడ తీసుకొని వచ్చింటారు బైక్లో. సో వాళ్ళకు కూడా బైక్ పార్కింగ్ దొరకలేదు. అండ్ that ఏంటంటే మాకు ఇంకా బైకే దొరకలేదంటే కార్కి ఎక్కడ దొరుకుతుంది, ఇంకా కారు కూడా దొరకలేదు. ఆల్మోస్ట్ Charminar దగ్గర వరకు వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకునేసి ఆ ట్రాఫిక్లో మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. సో నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే Charminar వర్క్ అయిపోయిన తర్వాత if in case time ఉంటే ఇంకా మేము కూలర్ కొనడానికి వెళ్ళాలి అనేసి. సో అందుకనేసి మళ్ళీ బజాజ్ ఎలక్ట్రానిక్స్కి సో వెళ్ళి చూద్దాం అనేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. రిటర్న్ బ్యాక్ అయ్యాము. ఎందుకంటే ఇంకా అక్కడ పని అవ్వలేదు, సో చాలా టైం ఉంది. సో ఆ పనన్నా వర్క్ కంప్లీట్ చేసుకుందాము, మళ్ళీ నెక్స్ట్ మాకు ఇంకా మళ్ళీ ఆఫీస్ అవన్నీ ఉంటే కుదరదు వీకెండ్ కదా అనేసి ప్లాన్ చేసుకుని బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళాము. సో మేము వచ్చింది ఎందుకోసము, కూలర్ చూడడానికి అయితే వచ్చాము. బట్ ఇక్కడ మా ఆయనకి ఫోన్ పిచ్చలు అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో అక్కడైతే ఫస్ట్ ఫోన్స్ చూసాము. ఫస్ట్ పైకి వెళ్ళొచ్చాము, అక్కడ ఎవరు పర్సన్ లేకపోతే నమాజ్కి వెళ్ళారనేసి మళ్ళీ ఫోన్స్ చూసాము. ఫోన్స్ చూసి వాళ్ళు ఇంకా రావడానికి టైం పడుతుంది అని పక్కనే జూడియో అంటే జూడియోకి కూడా వెళ్ళాము. సో జూడియోకి వెళ్ళిన వాళ్ళము నోరు మూసుకొని మళ్ళీ బయటికి తిరిగి రావాలి కదా. సో మేము వెళ్తే ఖచ్చితంగా ఏదో ఒక షాపింగ్ అయితే చెయ్యాలి, చెయ్యకుండా అయితే ఆ షాపింగ్ మాలైతే ఒప్పుకోదనమాట. మాకు కూడా అంత సాటిస్ఫై అవ్వలేము. సో వెళ్ళి మళ్ళీ మేము కూడా కొంచెం షాపింగ్ అయితే చేసాము. అవి ఏమేమి షాపింగ్ చేసాము, ఈ రీసెంట్ టైమ్స్లో నేను ఏమేమి షాపింగ్ చేసాను, నా అవుట్ఫిట్స్ అన్నీ నేను ఒక హాల్ వీడియో అయితే నేనైతే రికార్డ్ అయితే చేస్తాను. సో రికార్డ్ చేసి మీకు పోస్ట్ చేసి ఆ యొక్క రేట్స్ ఎక్కడెక్కడ తీసుకున్నా మొత్తము మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అదనమాట. అక్కడంతా కంప్లీట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఏమో అక్కడ షాపింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బజాజ్ ఎలక్ట్రానిక్స్కి వెళ్ళిపోయాము. వెళ్ళిపోయేసి ఫస్ట్ కూలర్ అయితే ఫిక్స్ అయ్యాము. ఫిక్స్ అయ్యి కూలర్ కూడా తీసుకున్నాము. అండ్ దాంతోపాటు నాకు ఆల్మోస్ట్ పెళ్ళైనప్పటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, నాకు ఒక ఓవెన్ ఉండాలి, ఓ మైక్రోవెన్ ఉండాలి, బాగుంటుంది కదా, బాగుంటుంది కదా, ఇంట్లో ఉండాలి. అండ్ ఇప్పుడు కిడ్స్ కొంచెం పెద్దగా అవుతే వాళ్ళు ఏవేవో అడుగుతుంటారు. సో బయట ఫుడ్ పెట్టడం అంత మంచిది కాదనేసి నా ఒపీనియన్. సో అంటే ఇంతకుముందు మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండేది, బట్ అదేంటంటే గ్లాస్ బ్రేక్ అయిపోయి అది అసలు ఆ స్పేర్ పార్ట్ దొరకక సో మేమైతే దాన్ని ఇంకా పక్కన పడేసామంట. అది అసలు ఏమి యూజ్ అవ్వట్లేదు. సో నేను సొంతంగా తీసుకోవాలనేసి నేనైతే ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకనేసి ప్లస్ కూలరు అండ్ దాంతోపాటు మైక్రోవెన్ రెండు కొనుక్కున్నాము. రెండు కొన్న అందరూ అనుకోవచ్చు మీకేంటి డబ్బులు ఉన్నాయి కదా అన్నీ కొనుక్కుంటారండి. లేదండి, ఎవరికేమో అంత డబ్బులు ఉన్నాయి నెట్ పెట్టి ఎవ్వరు కొనరు అంతంత అమౌంట్. ఎవరైనా ఈఎంఐ పెట్టి కొనాల్సిందే. సో మేము కూడా అలాగే ఈఎంఐ పెట్టి మరీ కొన్నాము. సో అనుకుంటుంటారనమాట కొంతమంది, అంటే నాట్ అందరూ అని నేను చెప్పను, కొంతమంది అనుకుంటారు కదా వీళ్ళకేమి ఇద్దరు జాబ్ చేస్తున్నారు, అందరూ జాబ్ చేస్తున్నారు ఇంట్లో ఉన్న వాళ్ళంతా, సో వాళ్ళకేమి ఎక్కువ అని అనుకోవచ్చు. బట్ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి అర్థమవుతాయి. Not only నాకు ఒకటే ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను చెప్పను, ప్రతి ఒక్కరికి ఫైనాన్షియల్ కానీ ఇంకేమైనా కానీ ప్రాబ్లమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. బట్ అవన్నీ ఇంకా ఉన్నాయనేసి మేము అలానే ఉండిపోలేం కదా. సో అలా ముందుకు వెళ్తూ ఉండాలి, ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని ఫేస్ చేసుకుంటూ సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. సో అక్కడ తీసుకునేసి ఇంకా అలా మేము ఇంకా బ్యాక్ అయితే వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ 11కో లేకుంటే ఆఫ్టర్నూన్ అనుకుంటా ఆ టైం అయింది. సో మాకైతే డెలివరీ వచ్చేసింది. ఆ రోజు ఏంటంటే రెండు డెలివరీ చేశారు, కూలరు ప్లస్ మైక్రోవెన్ రెండు డెలివరీ చేశారు. బట్ ఏంటంటే కూలర్ని తీసి మొత్తము మాకు ఓపెన్ చేసి చూపించారనమాట. అంటే ఏమైనా డ్యామేజ్ ఉందా ఏమి అనేసి మొత్తము కూలర్ అయితే ఓపెన్ చేసి చూపించేశారు. అండ్ మైక్రోవేవ్ ఏంటంటే టెక్నీషియన్ రావాలి అన్నారు. సో ఆ రోజు ఏంటంటే టెక్నీషియన్ అవైలబిలిటీ లేనందుకు టెక్నీషియన్ అయితే రాలేదు. నెక్స్ట్ డే అయితే మళ్ళీ టెక్నీషియన్ అయితే వచ్చారనమాట. సో ఆ వీడియో కూడా నేను కొంచెం రికార్డ్ అయితే చేశాను, అది కూడా చూడండి. ఇక్కడ కూలర్ ప్రైస్ వచ్చేసి 13,000 పడిందండి. మేము వచ్చేసి కెన్స్టార్ అనుకుంటా తీసుకుంది 13,000. అండ్ మైక్రోవేవ్ వచ్చేసి 15,000, టోటల్ 28,000 పెట్టి తీసుకున్నాము విత్ ఈఎంఐ. విత్ ఈఎంఐతో 29,000 30,000 అయ్యింది. 2,000 ఏమో ఎక్స్ట్రా ఛార్జెస్ అయినాయి, ప్రాసెస్ ఫీ అది ఇది అనేసి. సో అదనమాట. సో మేము కూడా ఇంకా ఎన్నో ఏసీ తీసుకుందాం అనుకున్నాం ఫస్ట్, బట్ అంత బడ్జెట్ మనతో లేదనేసి డ్రాప్ అయ్యేసి కూలర్ అయితే తీసుకునేసి నెక్స్ట్ మైక్రోవేవ్ రెండు ఒకటేసారి అయితే తీసుకున్నాం. నిజంగా చాలా అంటే రివ్యూ పరంగా అయితే కెన్స్టార్ కూలర్ అయితే చాలా బాగుంది. If in case మీకు ఏమైనా యూజ్ అవుతుంది అంటే ఆ యొక్క మోడల్ మీకు ఏమైనా కావాలి అంటే నాకు కింద కామెంట్స్ అయితే చేయండి, అండ్ లేకుంటే ఇన్స్టాగ్రామ్లో కూడా పిన్ చేయండి. నేను మైక్రోవెన్ డీటెయిల్స్ కానీ కూలర్ డీటెయిల్స్ కానీ ప్రతి ఒక్కటి నేనైతే ప్రొవైడ్ చేస్తాను. సో మీరు రివ్యూస్ చూసి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తీసుకోవచ్చు. బట్ బెటర్ నన్ను అడిగితే ఆఫ్లైన్ బెటర్ అనిపిస్తుంది. ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు ఏదైనా సరే ఆన్లైన్ అంత ప్రిఫర్ అనిపించదు అనమాట. సో ఇవన్నీ వచ్చిన తర్వాత మనము యాజ్ యూజువల్గా పూజ చేసుకుంటాము. మళ్ళీ నెక్స్ట్ దాంట్లో ఎలా యూజ్ చేయాలో అంతా చేసుకుంటాం కదా. కూలర్ అంటే యూజ్ చేసేది ఏముండదు. నెక్స్ట్ నార్మల్గా బొట్టు పెట్టి పూజ చేసుకున్న తర్వాత నార్మల్ వాడేసుకుంటాం. బట్ మైక్రోవెన్లో పూజ అయిపోయిన తర్వాత నేను ఒక డిష్ అయితే చేశాను. అది ఏం డిష్, ఏమేమి చేశాను, వెజ్ చేశానా నాన్ వెజ్ చేశానా, ఏం చేశానని నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. సో వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. నా ఛానల్గా నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.